3 నిమిషాల్లో ఏటీఎంలో ఉన్న 29 లక్షలు కాజేశారు. గతంలో కుషాయిగూడ, బీడీఎల్, బానూరు, ఒడిశాలో ఏటీఎంలను కొల్లగొట్టారు. హెచ్డిఎఫ్సి, ఎస్బీఐ ఏటీఎంలను టార్గెట్ చేశారు. ఈ కేసు ఛేదించేందుకు చాలా కష్టపడ్డాం. నిందితులు మొత్తం ఇతర రాష్ట్రాలకు చెందిన వారే ఎక్కువ. హైదరాబాద్ కు చెందిన రాహుల్ అనే వ్యక్తి కీలక సూత్రధారి. హర్యానాలో ఉన్న ఒకే గ్రామానికి చెందిన నిందితులు వీళ్ళు. నిర్మానుష్య ప్రదేశంలో ఉన్న ఏటీఎంలే వీరి టార్గెట్. ఒకే రోజు రెండు ఏటీఎంలను కొల్లగొట్టారు. రావిర్యాలతో పాటు వనపర్తి, మైలార్దేవ్పల్లి, కొంగరకలాన్ వెళ్లారు. అక్కడ కూడా రెక్కి చేశారు. 65 నుంచి 70 బృందాలు రాచకొండలో నిరంతరం గస్తీ కాస్తున్నాయి. జులాయి సినిమా తరహాలో ఏటీఎంలో డబ్బులు కొట్టేస్తున్న రాజస్థాన్, హర్యానా ముఠా. మార్చి 1న రావిర్యాలలో ఏటీఎంలో ఉన్న 29.60 లక్షలు ఎత్తుకెళ్లిన నిందితులు. యూట్యూబ్ లో వీడియోలు చూసి ఏటీఎంను కట్ చేసిన నిందితులు మొత్తం 10 మందిని గుర్తించిన పోలీసులు. రాజస్థాన్, హర్యానాకు చెందిన ముఠా సభ్యులు ఏటీఎంను కట్ చేసి దోచుకునేందుకు ఫ్లైట్ లో వచ్చిన నిందితులను సినిమా తరహాలో దొంగతనానికి సామాను కొనుగోలు. 10 మందిలో ఐదుగురు నిందితులు అరెస్ట్. పరారీలో ఐదుగురు నిందితులు, 4 లక్షల నగదు స్వాధీనం.
हम उनको पकड़ जरूर will get them whatever the way they try to do these offences. We got sufficient technology.
వేరే నేరాలను కూడా వాళ్ళను ఇన్వాల్వ్ అనేది మనం బాగా తీస్తాం. అంతేకాకుండా ఈ న్యూట్రలైజ్ చేస్తాం. ఇది వీళ్ళందరినీ మనము ఇన్ని కేసులు ఉన్నారు కాబట్టి certainly they go in PD Act. So there will be this kind of offences మనము చాలా రోజుల వరకు జరగకుండా ఉండే విధంగా చేసాం. బట్ వన్ థింగ్, ఈ ఎంటైర్ విలేజెస్ లో ఉన్న వాళ్ళంతా ఉన్న అక్కడ యూత్ కలిపి అఫెన్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ మనం చెప్పిన 7 అఫెన్సెస్ లో ఒకటే టీం పార్టిసిపేట్ చేయలేదు. ఆ ఊర్లో ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళని తీసుకొని అఫెన్స్ చేస్తున్నారు. So next time they will do someone else who is available in this entire village లో ఉన్నటువంటి వాళ్ళు ఇటువంటి యాక్టివిటీస్ లో ఇన్వాల్వ్ అవుతున్నారు. ఏటీఎం సెంటర్స్ పైన అటాక్ చేసి ఇట్లా గ్యాస్ కట్టర్స్ యూటిలైజ్ చేసి కట్ చేసి then మనకు కెమెరాలో చిక్కకుండా వచ్చేసి. కానీ but we have lot of methodology. Entire area is now fitted with cameras and whatever route you take also we can identify and locate. Only ఆ పర్టికులర్ ఏరియాలో కెమెరా బ్లాక్ చేస్తే డిటెక్ట్ కాము, పట్టుకోబడము అనుకుంటే that is they're living in false consciousness. Actually, we have met many CC cameras, many where community also participating, and we have some cameras is not working, we're getting them repaired. So continuous గా వాచ్ ఉంది మా ఆఫీసెస్ నుంచి కెమెరాస్ మీద. So whatever the way they try to But the plans and whatever the way they circumvent or whatever the way they mislead the police investigation, we are there to get them. This is the effort put in by all our effort officers. I appreciate them. They really slogged a lot. For last 20 days, they have been on this case only. Then we got this very good detection. I appreciate all the officers involved in this. They will be rewarded suitably. Thank you. Any question? ఇంకా ఇంతకుముందు దొంగతనం చేసేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళ మెంబర్ కార్నే వాడుతున్నారు అఫెన్స్. ఎస్, ఉంది. ఇప్పుడు చెప్పాను కదా, బర్ధన్ ఖాన్ ఈ కార్ వెహికల్ ఓనర్ అతను, కార్ ఓనర్ అతను also doing it. Actually alarm కూడా అయింది దీంట్లో. కమ్యూనికేషన్ అవన్నీ సిస్టమ్ ఉంది. బట్ కట్ చేయడంలో మెథడాలజీలో కట్ కాకుండా ఉన్న విధంగా ఏటీఎం సెంటర్స్ ని ఇంకా స్ట్రాంగ్ వేలో చేయడం, ఇంత ఈజీగా అఫెన్స్ అయ్యే విధంగా ఉండకుండా, 3 మినిట్స్ లో అఫెన్స్ చేసి పారిపోయే విధంగా ఉండకుండా, we have been interacting the bank officials. They are also
Press meet so early in the morning.
Okay.
ఒకసారి తెచ్చేయండి.